Hi friends, ఈరోజు మన Karumuri Kitchenలో బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూద్దాం. ఈ హల్వా కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా కింద డిస్క్రిప్షన్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. కావలసిన పదార్థాలు: బ్రెడ్ పీసులు, మిల్క్ బ్రెడ్ పీసులు ఐదు, కొంచెం యాలకుల పొడి. ఈ బ్రెడ్ పీసులు నూనెలో ఫ్రై చేసుకోవాలి, సరిపడినంత నెయ్యి, పావు కేజీ షుగరు, అర లీటర్ పాలు. బ్రెడ్ పీసులు వేయించుకోవడానికి సరిపడినంత నెయ్యి కళాయిలో వేసుకోవాలి. కళాయి హీట్ చేసుకొని ఇప్పుడు బ్రెడ్ పీసులు వేయించుకోవాలి నేతిలో. ఈ విధంగా నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత బ్రెడ్ పీసులు ఇలా చింపేసి నేతిలో వేయించుకోవాలి. నేతిలో బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. బ్రెడ్ ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. జీడిపప్పు ఒక కప్పు తీసుకొని నేతిలో వేయించి ఇలా తీసి పెట్టుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు కొన్ని కిస్మిస్లు తీసుకొని వీటిని కూడా నేతిలో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. కాచుకున్న పాలు పోసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు. తీసుకున్న పావు కేజీ షుగర్ వేసి కలుపుకోవాలి ఇందులో. ఇప్పుడు ఒక స్పూను యాలకుల పొడి, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయింది.
పిల్లలు అడిగిన వెంటనే ఐదు నిమిషాల్లో చేసి పెట్టొచ్చు. ఎంతో టేస్టీగా ఉండిద్ది. పెద్దవాళ్ళ నుండి పిల్లల వరకు బయట బండి మీద కొన్న హల్వా టేస్ట్ వస్తుంది. మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోబెట్టు చేసుకొని పెట్టొచ్చు పిల్లలకి.